అందరికీ నమస్కారం. మన ఈ సమతా గ్రంథాలయం అనేక రకాల పుస్తకాలతోటి శోభిల్లుతోంది. విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు చూడండి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడం కోసమని తెలంగాణ ఉద్యమ చరిత్ర గ్రూప్ టూకి సంబంధించినవి, విఆర్ఓ పోటీ పరీక్ష కోసం, అలాగే టాప్ టెన్ ఎవ్రీథింగ్ అనేసి జనరల్ సైన్స్, ఐసెట్ కోసం, ఇంజనీరింగ్ సంబంధిత పుస్తకాలు, అవే కాకుండా నీటికి సంబంధించిన పుస్తకాలు కూడా అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అవే కాకుండా ఇతర గ్రంథాలు ఇవి కూడా ఉన్నాయి. చిన్న పిల్లల కోసం అని చెప్పేసి నీతి పుస్తకాలు, క్విజ్ సంబంధిత పుస్తకాలన్నీ కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి మన సమతా గ్రంథాలయంలో. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల వాళ్ళందరూ కూడా తమకు వీలైనప్పుడు ఇక్కడికి వచ్చి ఈ యొక్క రిజిస్టర్లో సంతకం పెట్టి ఇక్కడ ఉన్న పుస్తకాలను తమ తీరిక వేళల్లో వచ్చి మంచిగా చక్కగా చదువుకోవచ్చు. లేదు మాకంత తీరిక లేదు అనుకుంటే ఒకవేళ ఇంటికి కూడా తీసుకొని వెళ్ళి చదువుకునే అవకాశాన్ని మేము ఇక్కడ కల్పిస్తున్నాము. మీరందరూ కూడా ఇది అన్నపూర్ణ కాలనీ ntpcలో మూడవ డివిజన్లో ఉంది. కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి బుక్స్ చదువుకోవచ్చు. ఇక్కడ కుదరడం లేదు, మీకు కష్టమవుతుంది అనుకుంటే కొన్ని పుస్తకాలని ఇంటికి ఇస్తాము. సకాలంలో మళ్ళీ మాకు తిరిగి ఇచ్చి మిగతా పాఠకులకు కూడా మీరు సహకరించాలి. దీనివల్ల ఏమవుతుందంటే జ్ఞానం అనేది ఒకే చోట కేంద్రీకృతం కాకుండా అందరికీ కూడా చేరవేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పాఠకులు ఇక్కడికి వచ్చి గ్రంథాలయ ప్రే ప్రేమికులు వాళ్ళంతా కూడా గ్రంథాలయాలను ప్రేమించే వాళ్ళు, పుస్తక ప్రేమికులు వీళ్ళంతా కూడా పుస్తకాలను చదివి ఎక్కువ జ్ఞానాన్ని అర్జించి మిగతా వాళ్ళకు కూడా ఈ జ్ఞానాన్ని విస్తరింపజేయాలని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా వస్తారని ఆశిస్తున్నాను. విద్యార్థులు మీరందరూ తప్పకుండా రావాలి. ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రంథాలయాన్ని స్థాపించిందే పేద విద్యార్థుల కోసం, వారి యొక్క విద్యాభివృద్ధి కోసం అనేసి పఠనాభి పఠనాభిలాషను మరింత పెంపొందించాలన్న ఉద్దేశంతో ఈ గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. అందుకోసమే ప్రభుత్వం కూడా ఈ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు పఠనోత్సవాలను నిర్వహిస్తుంది. ఈ పఠనోత్సవాల్లో భాగంగా సమీప పాఠశాల విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ పఠన ఉత్సవాన్ని సద్వినియోగం చేసుకొని చక్కగా మీ యొక్క పఠన నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని నేను అభిలషిస్తున్నాను. మీ Pramila teacher, Samata foundation, Samata గ్రంథాలయం. Thank you.